జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థి పవన్ మొబైల్స్ యాజమాని శ్రీనివాస్ పదవ తరగతిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు బహుమతి అందించారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల పదో తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు పవన్ మొబైల్ యజమాని శ్రీనివాస్ నగదు బహుమతి అందించారు. మండల విద్యాధికారి హేమలత, పాఠశాల ప్రిన్సిపల్ సదానందం ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన అశ్లేష ఐదు వందల నలభై ఆరు మార్కులు సాధించగా ప్రథమ బహుమతి కింద రెండు వేల రూపాయలు, రెండవ స్థానంలో నిలిచిన సహస్రకు పదిహేను వందల రూపాయలు, మూడో స్థానంలో నిలిచిన అజీరాకు వెయ్యి రూపాయల నగదును అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు ప్రోత్సహించేందుకు ఇలాంటి వ్యక్తులు ముందుకు వచ్చి ప్రోత్సాహక బహుమతులు అందజేయడం శుభ పరిణామమని పేర్కొన్నారు.
అటు ఉండమ్మా.
జరగండి కొంచెం దగ్గర.
రే ఆశ్లేష, కవర్ కవర్.
కవర్ కవర్ షో
ఉండండి.
నిన్న పదవ తరగతి ఎగ్జామ్లో దాదాపుగా వెయ్యి నలభై ఆరు మంది ప్రైవేటు, గవర్నమెంట్ వాళ్ళు ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో మూడు వందల అరవై ఒకటి మంది గవర్నమెంట్ వాళ్ళు ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇందులో మూడు వందల నలభై ఆరు మంది పాస్ అయ్యారు. దాదాపుగా ఫిఫ్టీ మెంబర్స్ ఫైవ్ హండ్రెడ్కి ఎబో తెచ్చుకున్నారు. కోరపల్లిలో five fifty seven highest, నెక next highest మన బాయ్స్ హై స్కూల్ అశ్లేష
five forty six.
అశ్లేషకి ఇవ్వడం ఫైవ్ ఫార్టీ సిక్స్ తోటి మంచి మార్క్స్ వచ్చాయి. దానికోసము పవన్ గారు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. రియల్గా నైంటీ సిక్స్ పర్సెంట్ రావడం అనేది చాలా గ్రేటు. లాస్ట్ ఇయర్ పర్సెంట్ కంటే ఈ ఇయర్ పర్సెంటేజ్ పెరిగింది. జమ్మికుంటలో యాజ్ వెల్ యాజ్ కరీంనగర్ డిస్టిక్లో కూడా కొంచెం పర్సంటేజ్ పెరగడం జరిగింది. లాస్ట్ ఇయర్ నైంటీ ఫైవ్ ఉండే, ఈసారి నైంటీ సిక్స్ పర్సెంట్ రీచ్ అవ్వడం జరిగింది. మన జమ్మికుంటకి ఈ విధంగా రావడం చాలా ఆనందకరంగా ఉంది. మన స్కూల్లో దాదాపుగా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ మాత్రమే ఫెయిల్ అయినరు, చాలామంది పాస్ అయినరు. జస్ట్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా స్లైట్ మార్క్స్ తోటి ఫెయిల్ అయినరు. ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ కూడా ఈ ఎగ్జామ్స్లలో కంపల్సరీ పాస్ అవుతారు అని భావిస్తున్నాం. వాళ్ళ కొరకు మేము తగిన ఏర్పాటు చేస్తున్నాము. స్కూళ్ళల్లో వాళ్ళకు స్పెషల్గా కోచింగ్ ఇచ్చేసేసి, టీచర్స్ వచ్చి వాళ్ళకు టైం స్పెండ్ చేసేసి వాళ్ళకు కూడా పాస్ అయ్యే విధంగా.
పాఠశాలలో చదువుకొని మంచి అభివృద్ధిలో ఉన్నటువంటి శ్రీనివాస్ గారు ఈ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులకి ఇతోధికంగా సాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో ఈ పాఠశాలలో టాప్ వన్ టూ త్రీ వచ్చినటువంటి ఆశ్లేష, తర్వాత సహస్ర, అజీరాకి సహ ఆశ్లేషకి ఐదు వందల నలభై ఆరు మార్కులు వచ్చి మండల్ సెకండ్ రావడం జరిగింది. ఈ అమ్మాయికి రెండు ఇరవై ఐదు వందల రూపాయల క్యాష్ ప్రైజ్ డొనేట్ చేసినటువంటి శ్రీనివాస్ వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. తర్వాత సహస్రకు కూడా రెండవది స్కూల్ సెకండ్ రావడం జరిగింది. ఆ అమ్మాయికి ఐదు వందల ముప్పై ఒక్క మార్కులతో ఎస్ఎస్సి మార్కులు రావడం జరిగింది. ఈ అమ్మాయి కూడా రెండు వేల క్యాష్ ప్రైజ్ ఇచ్చి ఇవ్వడం జరిగింది శ్రీనివాస్ గారు. అదేవిధంగా స్కూల్ థర్డ్ వచ్చినటువంటి అజీరాకు ఐదు వందల ఇరవై తొమ్మిది మార్కులు రావడం జరిగింది. ఆ అమ్మాయికి పదిహేను వందల రూపాయల క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఆ క్యాష్ ప్రైజ్ ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి ఆ ఇష్ట ఐశ్వర్యాలతోటి, ఆ ఆరోగ్యాలతోటి ఆ భగవంతుడు ఆ తన మంచి మనసుతో ఈ పాఠశాలలో చదివి ఈ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థులకు కూడా ఇతోధికంగా సాయం చేసినటువంటి ఆ శ్రీనివాస్ కుటుంబముకి మా పాఠశాల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మిస్ అయిందా?
అందరు వచ్చేటట్టు తీయండి, తీస్తాడే సార్.